Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సంక్రాంతి షాపింగ్స్లో బిజీగా ఉన్నారా? నేనైతే ఈ ఇయర్ షాపింగ్ ఏం చేయట్లేదు. నిజంగా ఆంధ్రాని, సంక్రాంతిని చాలా మిస్ అవుతున్నాను. ఈ ఇయర్ నాతో పాటుగా అమ్మ కూడా మిస్ అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా ఊరు రాలేదు, ఈ ఇయర్ ఇంకా రావడానికి కుదరలేదు. నిజంగా ఈ టైం రేపే భోగి, అవన్నీ గుర్తొస్తుంటే చాలా బాధగా ఉంది. మన సైడ్ అయితే ఎంత బాగుంటుందో ఈ టైంలో షాపింగ్స్. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా బిజీ బిజీ, అసలు ఆ జనాలను చూడటానికే వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. బట్ చాలా మిస్ అవుతున్నా. మీరందరూ షాపింగ్స్ చేసేసారా ఏంటి సంక్రాంతి విశేషాలు? కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో మా డే అయితే నార్మల్గా, అది నార్త్ సైడ్ ఉంటే మన పండగలు ఇక్కడ వాళ్ళకి తెలీదు, వీళ్ళు చేసుకునే పండగలు మనకు తెలీదు. మనకు తెలిసిన మనతో సెలబ్రేట్ చేసుకునే మన కల్చర్ తెలిసిన వాళ్ళు మనతో పాటుగా ఉండరు. సో ఏది చేసుకున్నా మనం ఒక్కలమే ఇంట్లో చేసేసుకోవాలి.
ఇలా తింటే బాగుంటుంది టేస్ట్.
అసలు ఏం అసలు పండగల ఫీలింగే లేదనమాట. సో మా డే అయితే ఇలా మార్నింగే ఇదిగోండి ఈ నార్మల్ రొటీన్గా స్టార్ట్ అయింది. ఇది నిన్న వ్లాగ్ అనమాట. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండ్ చట్నీ, పల్లీ చట్నీ, టమాటో చట్నీ చేసింది. ఇడ్లీ తినేసి టిఫిన్ చేసేసి ఇదిగోండి టీ కూడా తాగుతున్నాం ఈ మధ్య. టిఫిన్ చేశాక టీ తాగితే భలే హ్యాపీగా ఉంటుంది కదా, I mean అదొక ఇష్టం అనమాట. సో ఇదిగోండి టీ తాగేసి ఇంకా తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అవటానికి వెళ్ళాను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. ఇగోండి మీ రొటీను మార్నింగ్ మార్నింగ్ మీ రొటీన్ ఏంటో మాకు తెలియదు, కానీ మా రొటీను లేచి పడుకొని లేచి ఇల్లు గుమ్మలు ఊడ్చి బ్రష్ చేసి స్నానం చేసి టీ పెట్టుకొని తాగి, అగో బాబుగాడికి స్నానం మేకప్ బట్టలు అన్నీ అయ్యాయి. టీ పెట్టాను, టిఫిన్ చేసాము. ఇగోండి మళ్ళీ లంచ్కి రెడీ. మా మా క్యాంపస్లో అలా ఏంటంటారు ఎంటీలో ఆనపకాయలు వేసారంట.
ఎంటీ
ఇక్కడ ఏంటంటారు లౌకి అంటారు, మనం ఆనపకాయ అంటాము.
లోకి
ఇగోండి ఇవి వేసారు. ఎంత పెద్ద కాయో చూడండి, నిన్ననే తెచ్చాడు. ఇది ఎంత కాయ అంటే ఎంత పెద్దగా పెరిగిందో చూడండి, అయినా లేతగా ఉంది.
అయినా లేతగా ఉంది.
కానీ ఈ రోజు ఇది కర్రీ చేయాలనుకుంటాను, కట్ చేస్తాను, చూస్తూ ఉండండి. మీరేం కర్రీలు చేస్తారో మా మీరు కూడా వీడియో వీడియోలో పెట్టండి, మీరేం తింటారో కామెంట్లో
వీడియో కాదు, కామెంట్లో వీడియోలు వీడియోలు కూడా పెడితే పెట్టండి, మేము కూడా చేస్తాం. వాళ్ళు కూడా ఛానల్ స్టార్ట్ చేయాలి అయితే. లే కట్ చేయ మమ్మీ,
చూడండి. కట్ చేస్తాం. ఎంత పెద్దగా ఉందంటే ఇది ఇంత పెద్ద ఆనపకాయ చూడటం నేను మొదటిసారి.
లే కట్ చేయి. ఇది ఎన్ని రోజులకో వస్తుంది, ఒకసారికి అయినా అవ్వదు. ఎన్ని రోజులు తింటే తరుగుద్దో తెలియదు మరి. వాళ్ళు ఆమెకి ఇచ్చేయాల్సిందమ్మ కొంచెం. అమ్మ అది వాటర్ పడితే బెడ్షీట్ పోతుందేమో కింద.
తనకి కట్ చేయడానికి తెల్లవారి తెల్లవారికి వెళ్ళిపోయాడు. నేను ఇప్పుడు కట్ చేయలేకపోతాను, ఇది ఎలా చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు.
మా అమ్మకి చాకుతో రాదనమాట, కానీ అయిపోద్ది. వాటర్ ఏం పడదు కదమ్మా, బెడ్షీట్ పాడైపోగలదు.
ముదిరిపోయి ఉంటుందమ్మా. అదిగో పెద్ద పిక్కలు ఉన్నాయంటే ముదిరిపోయినట్టే లెక్క కదా.
ముదరలేదు, కొంచెం లేతగా ఉంది, పర్లేదు.
కానీ ఎంత తొందరగా కుక్ అయిపోద్ది తెలుసా మమ్మీ, చాలా తొందరగా అసలు కుక్ అయిపోద్ది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇదంతా ఈరోజు చేసేదమ్మా. అది మరి కట్ చే అదేం కట్ చేస్తున్నాం మళ్ళీ, ఇది చేసేద్దాం ఈరోజు. ఇది మూడు నాలుగు ముక్కలు చేసి పైనింటోళ్ళకి పక్కింటోళ్ళకి సగం సగం ముక్కలు పంచేస్తున్నాను అనమాట. ఇదంతా మాకైతే ఎక్కువైపోద్ది కదా, ఎన్ని రోజుల్లో ఎందుకు తింటాం. ఇదిగోండి, అది ఇచ్చేస్తావా అటువైపుది? ఓకే, అది ఒకరికి, ఇది ఒకరికి, ఇది మాకన్నమాట ఉంచుకున్నాం.
రోజు తినాలని అనిపించదు. ఒక కర్రీ ఒక రోజు తింటే ఇంక మరి ఇంక అక్కడ వారం వరకు మరి తినాలనిపించదు.
ఎన్ని రోజులు తింటాం, ఎంత పండినా సరే
మరి ఇంకెందుకు దాచుకొని తినడం పోద్ది.
ఇచ్చేసే అనమాట. మా ఆయన డ్యూటీకి జాయిన్ అయిపోయారు కదా, పాప మా అమ్మ కటింగ్ చేయడం రాదు, సో కొంచెం నేను ఇంకా హెల్ప్ చేయాలనుకుంటున్నాను. అమ్మా చాకుని పీలర్ నాకు ఒక ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చేసే, ఈ తొక్కలు వేయటానికి ఒకటిను, ఇది వేయటానికి ఒకటి. నేను కట్ చేసేస్తాను అయితే. పీలర్ని చాకు చాకు ఉంది, పీలర్ తీసుకొచ్చి ఒక ప్లేట్ తీసుకొచ్చేసే. అది ఓహో సౌండ్ రాగానే పడుతులు అన్నాడు. సో ఏంటంటే అలా కూర్చున్నాను నేను, అది వ్లాగ్ చూస్తూ ఉండండి. ఆనపకాయ తింటే మిల్క్ బాగా వస్తుందని అన్నారు, అందుకని చెప్పి తిందాం అనుకుంటున్నాను నేను కూడా. నార్మల్గా ఏం వేయకుండా, ఆనియన్ ఏమి లేకుండా అనమాట. నేను కట్ చేసేస్తాను.
ఇది ఇది
మరి ఇంకోటి తొక్కలు వేయడానికి.
తొక్కలు వేస్తాను,
సో బాబుని రూమ్లో ఒక్కడనే అసలు విడిచిపెట్టట్లేదు అనమాట. ఇక్కడ ఎవరో ఒకరు ఉంటే అక్కడ ఒకరు ఉండాలి, కిచెన్ చేయాలి, అందుకని చెప్పి ఇక్కడికే అమ్మని నాకు తీసుకొచ్చేయమన్నాను అనమాట. సారీ రా పండు, సారీ రా పండుడా, ఏం క్రొప్పాను.
ముక్కలు ఇందులేసి తొక్కలు అందులేసి,
ఇదిగో మా అమ్మ నాకు ఏంటిది దానిమ్మ పండు జ్యూస్ చేసి ఇచ్చింది, తాగుతున్నా. ఏంటమ్మా ముక్కలు అందులో వేసి అలా?
ముక్కలు ఇందులేసి, ఇందులో తొక్కలు కట్ చేసి పడి ఇందులో ముక్కలు వేయి.
సరే thanks అమ్మా. నువ్వు తాగవా?
తాగేసి
దానిమ్మ జ్యూస్ తాగుతున్నా. మేము అదేంటి ఆనపకాయ తీసుకొని ఎదురింటి వాళ్ళ ఇంటికి వెళ్ళిచ్చింది. ఆవిడ కూడా సాత్విక్ వాళ్ళ మమ్మీ మీ అందరూ తెలుసు కదా, తను కూడా డెలివరీ అయింది, వాళ్ళు కూడా పాప పుట్టాడు. తను అన్ని రెండు నెలలు అయిపోయింది కానీ ఇవన్నీ పెట్టుకుంటుంది, నువ్వు పెట్టుకోవట్లేదని రాగానే నాకు ఇది కట్టేస్తుంది అమ్మా. అయితే ఇప్పుడు ఇక్కడ కామెడీ ఏంటంటే మా అమ్మకి హిందీ రాదు కదా, ఆనపకాయ తీసుకొని వెళ్ళింది కదా, ఆవిడకి ఏంటని చెప్పాము మమ్మీ, ఏం మాట్లాడావమ్మా ఆవిడతోనే?
క్లాస్ పీకుతాను.
ఈవిడ తెలుగులో మాట్లాడుకుంటా
నమస్తే నమస్తే దీది, నమస్తే దీది అన్నది. నమస్తే అన్నాను. లౌకి అన్నది, అన్నాను.
లౌకి ఎక్కడిది అన్నది.
ఎక్కడిదంటే భయ్య ఎంటీ నుండి తెచ్చాడు అన్నాను.
ఈ తెలుగులోనే వాళ్ళకి అర్థం అవ్వని అర్థం కాకపోయినా వాళ్ళ సంబంధం లేదు.
మరి నా భాషలో నేను చెప్తాను అర్థం వాళ్ళ భాషలో చెప్పట్లే.
భయ్యే ఎంటీ. ఇంకేం మాట్లాడావు చెప్పు, ఇంకేం మాట్లాడు. తె- నేను వింటున్నాను, నాకు వినిపిస్తుంది, తెలుగులో మాట్లాడుతుంది అనమాట.
మరి వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడితే నా భాషలో నేను మాట్లాడినాను, ఇంకేముంది.
సరే ఇంకేం మాట్లాడు.
తర్వాత ఇంకొక ఆవిడ వచ్చింది, ఎవరని అడిగాను.
ఆ,
భయ్యా వాళ్ళ మమ్మీ అన్నది, సాత్వికల నానమ్మ అన్నది.
ఆ, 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 ఇంకేటన్నది?
ఆ టీకే అన్నాను. రేణుక టీకే అన్నది, ఆ అన్నాను. బాబు టీకే అన్నది, ఆ అన్నాను.
ఆ,
సో బాబే సోగున్నాడు అన్నాను.
సోగున్నాడు అంటే సో పడుకున్నాడికి సోగున్నాడు కలిపేసింది, రెండు కలిపేసింది. ఆ, ఇంకా
అదే మరి అంటే పడుకున్నాడు అంటే మనది మన భాష, సోగున్నాడు అంటే వాళ్ళ భాష.
ఆ, సోగున్నాడు కాదు, సోగయా.
సోగయ్య మరి మనకు రాదు, వచ్చి రాని భాష కదా.
ఉమ్,
సోగయ్య సోగున్నాడో ఏటో ఒకటి సోగయ్య అని చెప్పాను, అయిపోయింది.
ఉమ్. ఆ, సోగున్నాడని చెప్పిందట. ఆ, ఇంకేం మాట్లాడా?
మరి సోగున్నాడండి, మరి దానికి ఏంటంటారు నాకు తెలియాల. మీ వాళ్ళ హిందీలోని మీ హిందీలోని ఏమంటాడు కదండి.
నేను ఐదు నిమిషాలు మాట్లాడేస్తుంది, ఏం మాట్లాడేస్తుందా అనుకుంటున్నాను నేను.
వాళ్ళ భాషలో ఏమంటారు మనకేం అర్థమవుద్ది, మన భాషలో ఏమో వాళ్ళు ఏమంటారు మనకేమో అర్థమవుతుంది. మన భాష మనది, వాళ్ళ భాష వాళ్ళది.
ఆ, ఇంకా ఇంకేం మాట్లాడావు మమ్మీ?
అంతే మరి. రమ్మనమన్నది, ఇంక రాను.
ఆ, అర్థమైపోతుంది మొత్తానికి, రమ్మను అన్నదంట.
రమ్మనమంటే రాను, కానా పీనా అన్నాను.
ఉమ్. అబ్బా, మా అమ్మకి హిందీ సూపర్ అండి. ఇంకా ఆనా పేనా అంటే వంట చేయాలని చెప్పిందంట.
అన్నాను.
ఆ,
టీకే అన్నది. నాస్తా ఓగయా అన్నాను.
ఉమ్.
అంటే ఓగయా.
టిఫిన్ అయిపోయిందని అడిగేసిందంట. సూపర్ మమ్మీ, నీకు ఇంకా ఎలా హిందీ వచ్చేసింది అయితే మరి ఇంకేంటి మరి.
సో మీకు ఫన్నీగా అనిపించిందో బోర్గా అనిపించిందో తెలియదు కానీ సో అదనమాట అమ్మతో ముచ్చట్లు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వంట చేస్తుంది అమ్మ. వంట చేస్తూ కిచెన్లో ఇంకొక కొత్త పర్సన్ చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ నార్త్ సైడ్ డెలివరీ తర్వాత ఒక గోందు లడ్డు అని చెప్పి చాలా ఫేమస్, తింటారు నడుము నొప్పికి గట్రా అని. అది చేపిద్దాం వాళ్ళ ఒక ఆమెతో అని చెప్పి చాలా రోజుల నుంచి ఐటమ్స్ అన్నీ తెప్పించాం. సో తను ఆ రోజే వచ్చింది ఇంకా వంట చేస్తూ ఉండగా.
ఏంటి?
ఇంకా అప్పటికే కట్ చేసి ఉన్న దొండకాయ ఫ్రిడ్జ్లో ఉంటేను ఆ కర్రీ మమ్మీ తొందరగా చేసేసింది.
నేను ఈ కలర్లో
ఇంకా నేను కట్ చేయలేదు, ఆమె వచ్చింది.
ఈ కలర్లే వాడతారు కదా, ఈ కలర్లే.
ఇంకా లడ్డు చేయాలంటే టైం అయిపోతుందని చెప్పి ఇంకా వేరే కర్రీ చేసింది అనమాట. ఆనపకాయ కట్ చేసి టైం లేదు, ఇవి కట్ చేసి ఫ్రిడ్జ్లో ఉంటేను దొండకాయ నిన్ననే దొండకాయ అని చెప్పి ఈరోజు చేయలేదు, మళ్ళీ దొండకాయ ఫ్రై చేసేసాము. సో అలా నేనైతే ఫస్ట్ తొందరగా లంచ్ చేసేసాను. ఆవిడైతే ఇంకా లడ్డూకి అవంతా చేస్తుంది. లడ్డు ప్రాసెస్ అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా టేస్టీగా వచ్చింది. అండ్ నేను ఫస్ట్ టైం తిన్నాను. అన్నీ డ్రై ఫ్రూట్స్తో కలిపి నార్త్ ఇండియన్ స్టైల్, అంటే ఎంపీ, యూపీ, రాజస్థాన్ ఇటు సైడ్ వాళ్ళు డెలివరీ తర్వాత మిల్క్ పడటానికి అండ్ కమర్ నడుము నొప్పి రాకుండా ఉండటానికి ఆ లడ్డు చేస్తారనమాట. అది చేపించాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye bye.